Meena Rasi వారికి ఈ వారం చాలా బాగుంది. చతుర్థ సప్తమాధిపతి బుధుడు భాగ్యంలో ఉన్నారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి. ఏదైతే మీరు కార్యక్రమం తలపెట్టారో అది నిర్విఘ్నంగా పూర్తవుతుంది. మంచి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఏదైతే తలపెట్టారో దైవ కార్యక్రమాలు చేయగలుగుతారు. ఇంటా బయట పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఎంత సంపాదించినా సరే దైవానుగ్రహం మనకు ఉండాలి. ఆ దైవానుగ్రహం పెద్దవారి ఆశీస్సులు, ఆయన ఆశీస్సులు ఉంటే చాలు, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అనే భావన ఉంటుంది. ఉద్యోగంలో నూతన ప్రమోషన్ చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అయితే వీరికి ఏలినాటి శని నడుస్తుంది. ఒక చేతి దాకా వచ్చింది, ఒక ప్రమోషన్ చేజారిపోతుంది. అది ఎందుకైనా సరే మన మంచిగా అనుకోండి, తర్వాత మంచి ప్రమోషన్ వస్తుంది. రాజకీయ సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. నూతన పదవి, ఒక కొత్త పదవిని అలంకరించే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. చార్టెడ్ అకౌంట్స్, సాఫ్ట్వేర్ రంగాలకి బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారు కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. ప్రయత్నాలు గట్టిగా ప్రారంభించవచ్చు. అదేవిధంగా ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుడతారు. ఇప్పుడు చేస్తున్న బిజినెస్ ఒక లెక్క అయితే ఇక నుంచి చేసే బిజినెస్ ఇంకో లెక్కగా చేద్దాం అనే భావంతో ఉంటారు. అయితే ఇక్కడ ఎన్ని చేసినా సరే, ఎంతమంది ఉన్నా సరే ప్రతి విషయాన్ని మీకు మీరుగానే పట్టించుకోవాలి. బిజినెస్ని గాలికి వదిలేస్తే అది ఏటో పోతుంది. మనం పట్టించుకోవట్లేదు, మన వాళ్ళు కింద వాళ్ళు చూసుకుంటున్నారు, మనకు పైన అప్డేట్ ఇస్తుంది, ఏం అప్డేట్ ఇస్తున్నారో ఏమి ఇస్తున్నారో మనకు తెలియదు. బిజినెస్లో మటుకి మీకు మీరుగానే చూసుకోవాలి. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారాలు మీకు కలిసి రావు. మీరు సొంతంగా చేసే వ్యాపారం కూడా అది మీరు పట్టించుకోకపోతే ఆ తర్వాత ఇబ్బంది పడే అవకాశం కూడా లేకపోలేదు. చాలా జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశంలో సంబంధించిన విషయ వ్యవహారాలు అంత అనుకూలంగా లేవు. స్వదేశంలో క్యాంపస్లో సీట్ రావడం, ఇక్కడే ఉద్యోగం చేసుకోవడం జరుగుతుంది. నూతన కోర్సులు ప్రారంభించాలి. నూతన కోర్సులు జాయిన్ అవ్వడానికి సరైన సమయం ఇది. ఈ 2 నెలలు చక్కగా సాఫ్ట్వేర్ సంబంధించిన కోర్సులు నేర్చుకోండి. అదేవిధంగా సివిల్స్ కానీ గ్రూప్స్ కానీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో చక్కగా ప్రిపేర్ అవ్వడం, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం గ్రహగతులు గోచరిస్తుంది. ఏదైనా సరే భవిష్యత్తులో గవర్నమెంట్ సొమ్ము తిన యోగ్యత ఉంది కాబట్టి అది కొంతమందికి, అందరికీ కాదండి, వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. అయితే ప్రస్తుతం నడుస్తున్న గ్రహగతుల మటుకి ప్రభుత్వ పరంగా ఉండే అవకాశం ఉంది. ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అంత అనుకూలంగా లేదు. ఇంటా బయట చెప్పుకోదగ్గ స్థాయిలో ఇబ్బందులు ఉంటాయి. మంచికి వెళ్తే చెడు ఎదురొస్తుంది. వ్యాపారం నష్టం వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవడం, అహంకారంతో ముందుకు వెళ్ళడం ఇటువంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. అందరికీ కాదండి, కొంతమందికి మటుకు ఇది. వారి గ్రహగతులు బట్టి జాతకాన్ని బట్టి ఉంది. ఏలినాటి శనిలో కొంతమంది రాజయోగాలు ఉన్నారు, కొంతమంది ఇబ్బందులు పాలు ఉన్నారు. కానీ శని భగవానుడు ఎప్పుడైనా సరే ఎంత ఇబ్బంది పెట్టినా ఆయన ఇచ్చే ఫలితం తర్వాత అద్భుతంగా ఉంటుంది. కష్టపెడతాడు, ఆయన కష్టపెట్టేస్తాడు, కానీ తర్వాత ఇచ్చే ఏదైతే ఉందో స్టాండర్డ్గా ఉంటుంది. అది ఏలినాటి శని ఒక వరం, భాగ్యం. అది మనిషి జీవితాన్ని నేర్పిస్తుంది, ఎలా నడవాలో నేర్పిస్తుంది, ఎలా ఉండాలో నేర్పిస్తుంది, తెలుస్తుంది. ఒక్కోసారి డబ్బుతో అహంకారపూరితంగా మనం ఒక్కసారి వెళ్ళిపోతుంటాం. ఎక్కడ ఎలా ఉండాలి, ఎక్కడ తగ్గాలి, ఎలా ఉండాలి, జీవితం మొత్తం నేర్పించేది ఈ 7.5 సంవత్సరాల ఏలినాటి శని. ఒక్కొక్కసారి మనం ముందు గ్రహగతులు గుర్తు చేసుకుంటే అప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం అంటే ఆలోచిస్తే, ఓకే అప్పుడు ఇలా ఉన్నాం, ఇప్పుడు ఇలా ఉన్నాం, దీనికి కారణం ఏంటి, ఓకే ఇప్పుడు మనం ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఓకే రూపాయికి కానీ ఏదైనా సరే జాగ్రత్తగా ఉండాలి, నడవడిక జాగ్రత్తగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, 10 మందిలో పేరు ప్రఖ్యాతలుగా ఉండాలి, 10 మంది బాగుండడం కోసం మనం కరెక్ట్ కష్టపడాలి అన్న భావన ఉంటుంది చూసారా, అది ఏలినాటి శనిలోనే ఉంటుంది. అహంకారంగా వెళ్తే అహంకారంగానే ఉంటుంది, న్యాయంగా వెళ్తే న్యాయంగానే ఉంటుంది. ఏదైనా సరే న్యాయబద్ధానికి ధర్మంగా న్యాయబద్ధంతో మీరు చేసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి సఫలీకృతం అవుతాయి. అదేవిధంగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వారం సమస్య పోయే విధంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. సంతానం సంబంధించిన విషయవారాలు చక్కగా ఉన్నాయి. వివాహాలు శుభకార్యాలు కొలికి వస్తుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వివాహం ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా ప్రేమ వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించాలి. చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు భాగ్యంలో ఉన్నారు. సప్తమాధిపతి బుధుడు రవికుజుల మధ్యలో ఉన్నారు, రవికుజులతో కలుస్తున్నారు. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. మోసపోయే అవకాశం లేకపోలేదు. ఏదైనా సరే పెద్దవాళ్ళతో నిర్ణయించిన తర్వాతే డెసిషన్ తీసుకోండి. మేము పెద్దవాళ్ళం అయ్యప్ప, మాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము మా ఓన్గా మేము పెళ్లి చేసుకోగలం అనే భావన అంటే ఇప్పుడున్న యువతలో ఉంది. అలాగే కారణం వరకు పిల్లలే, తర్వాత సొంత నిర్ణయాలు వాళ్ళ వరకు మేము తీసుకోగలం, మేము పెద్దవాళ్ళం అన్న భావన ఇంకా ఉంది అందరికీ, అదే ఉంది. అందరికీ కాదు కొంతమందికండి, ఎందుకంటే కొంతమంది ఇప్పుడు అలాగే బిహేవ్ చేస్తున్నారు కూడా. అయితే ఏదైనా సరే సమయం సందర్భం అంటూ ఉండాలి. సమయానుకూలంగా మనం ప్రయాణించాలి తప్పితే కానీ అన్నిటికీ మనం ముందుగానే వెళ్ళిపోవడం, మన అన్నిటికీ మనమే నేను అంటూ వెళ్ళడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత బాధపడే ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా చదువుకునే సమయంలో చదువుకోవాలి, ఉద్యోగం చేసే టైంలో ఉద్యోగం, వివాహం ఇవంతా ఒక క్రమ పద్ధతిలో ఉండాలి. అంతేగాని చదువుకునే వయసులో ప్రేమ వివాహాలు చెప్పేసి దోమలు చెప్పేసి ఇవన్నీ పట్టుకుని వెళ్తే తర్వాత కెరియర్ ఏమవుతుంది? కెరియర్ అది మనం ఆలోచించరు. ఎప్పుడైనా సరే పెద్దలు, పూజ్యులు, గురువులు అందరూ ఒకటే చెప్తారు, క్రమపద్ధతిలో వెళ్ళాలి, చదువుకునే వయసులో చదువుకోవాలి. 4 ఏళ్ళు కష్టపడితే 40 ఏళ్ళు సుఖపడతారు, 4 ఏళ్ళు సుఖపడితే 40 ఏళ్ళు కష్టపడతారు. ఇది జీవిత సత్యం. ఇది నేను చెప్పిందే కదా, పెద్దలందరూ ప్రతి ఒక్కరు చెప్తుంది, అది నేను మీకు చెప్తున్నాను ఇది. కాబట్టి ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చి వారి మాట కాదనకుండా చర్చించిన తర్వాతే ముందుకు వెళ్ళండి. అంతేగాని సొంత నిర్ణయాలు పనికిరావు. ఈ విషయం మటుకి అందరికీ కాదని కొంతమందికి మటుకు చెప్తున్నాను. పర్టికులర్గా ఇటువంటి విషయాలు కొన్ని ప్రస్తుతం నడుస్తున్న గ్రహగతులు అలాగే ఉన్నాయి కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఈ రాశివారు ఈ వారం దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం, శని స్తోత్రం పఠించడం చెప్పదగిన సూచన. రాశ్యాధిపతి దశమాధిపతి అయిన గురువు పంచమంలో ఉన్నారు. కొంతవరకు శుభగ్రహ దృష్టి ఉండడం వల్ల శుభకార్యాలు చేయగలుగుతారు. వివాహ సంబంధించిన విషయాలు కూడా ఒక్కోలు ఎక్కువ వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. Meena Rasi వారు చెక్స్ కలర్స్ కాకుండా light colours, blue, navy blue ఈ కలర్స్ వేసుకోవడం మంచిది. మెరూన్, రెడ్, ఆరెంజ్ కలర్స్ ఇవంతగా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఏదైనా సరే సాధ్యమైనంత వరకు లైట్ కలర్స్ వెళ్ళడం, చెక్స్కి లేకుండా ప్లెయిన్ షర్ట్స్ వేసుకోవడం అనేది చెప్పదగిన సూచన. ధనుసు రాశి వారికి, Meena Rasi వారికి, మేషరాశి వారికి, సింహరాశి వారికి, మకర రాశి వారు, ఈ రాశుల వారు ప్లెయిన్ షర్ట్స్, లైట్ కలర్స్ వేసుకోవడం చెప్పదగింది. ఇందాక ఓన్లీ ధనుసు రాశి చెప్పామండి, అందుకే ఇప్పుడు మళ్ళీ ఏ రాశుల వారు ఏ కలర్స్ వేసుకోవడం అనేది చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఈ రాశిలో వేసుకోవడం పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా పని అవడం అనేది జరుగుతుంది.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.